నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రజాక్షేత్రంలో మేము మిమ్మల్ని ఎండగడతామన్న విషయం తెలుసు. అందుకే ఇవాళ చేస్తున్నటువంటి ప్రజాస్వామిక బద్ధంగా చేస్తున్నటువంటి ధర్నాను మీరు అడ్డుకోవాలని చూస్తూ ఉన్నారు. ఊరుకునేది లేదు. మీరు మమ్మల్ని ఇక్కడ అండగ ఎండగ అడ్డం పడితే, హైదరాబాద్లో చేయనీయకపోతే జిల్లా జిల్లా పోతాం బిడ్డ, గల్లీ గల్లీ తిరుగుతాం. మీరు చేస్తున్నటువంటి అన్యాయాన్ని వివరించి చెప్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏం తప్పు చేసినాం? ఏం తప్పు చేసిరు కేసీఆర్ గారు? నీళ్ళు ఇవ్వడం ఆయన చేసినటువంటి తప్ప, నిధులు తీసుకురావడం ఆయన చేసినటువంటి తప్ప, కేసీఆర్ కిట్ ఇవ్వడం ఆయన చేసినటువంటి తప్ప, అభివృద్ధి పదంలో తెలంగాణను దేశంలో నంబర్ వన్గా నిలబెట్టడం తప్ప ఏం తప్పు? ఎందుకోసం నోటీసులు ఇచ్చిరని ఇవాళ తెలంగాణ జాగృతి తరఫున, యావత్ తెలంగాణ సమాజం తరఫున నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం మూడేనా, మూడు బెరాజ్లేనా? కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం మూడు బెరాజ్లే అని చెప్పి మీరు ఒక కాంగ్రెస్ కమిషన్ వేసిండ్రు. అది జ్యుడిషియల్ కమిషన్ కాదు, ఏం కాదు, కేవలం అది ఒక రాజకీయ కమిషన్, కాంగ్రెస్ కమిషన్. అది ఇరవై ఒక్క పంప్ హౌజ్లు ఉన్నాయి కాళేశ్వరంలో, పదిహేను రిజర్వాయర్లు ఉన్నాయి, రెండు వందల కిలోమీటర్ల పైచిల్కు టన్నళ్ళు ఉన్నాయి, పదిహేను వందల కిలోమీటర్ల పైచిల్కు కాలువలు ఉన్నాయి. కాళేశ్వరంలో ఎత్తిపోసిన మట్టితోని దాదాపు మూడు వందల పిరమిడ్లు కట్టొచ్చు. కాళేశ్వరంలో వాడినటువంటి స్టీల్తోని ఒక వంద ఐఫిల్ టవర్లు కట్టొచ్చు. కాళేశ్వరంలో పోసినటువంటి కాంక్రీట్తోని ఒక యాభై బుర్జ్ ఖలీఫాలు కట్టొచ్చు. అంత పెద్ద ప్రాజెక్టు కాళేశ్వరం. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అయితే ముప్పై ఐదు శాతం తెలంగాణ భూభాగానికి సాగునీరు ఇచ్చేటటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. నలభై టీఎంసీలతోని శాశ్వతంగా హైదరాబాద్కు మంచినీళ్ళు ఇచ్చేటటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. పదహారు టీఎంసీలతోని మన పరిశ్రమలన్నిటికీ కూడా నీళ్ళు ఇచ్చేటటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ప్రాజెక్టు, ఒక నదిని మొత్తం ఎత్తిపోసినటువంటి ప్రాజెక్టు, ఎక్కడో తొంభై మీటర్ల అడుగున ఉండే నీళ్లను ఆరు వందల ముప్పై మీటర్ల పైకి ఎత్తిపోసేటటువంటి project. Multi level lift irrigation scheme, మామూలు multi level lift irrigation scheme కాదు, world's largest multi level lift irrigation scheme. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, కేసీఆర్ కాబట్టి, గట్టి గుండె కాబట్టి, ధైర్యం ఉంది కాబట్టి ఇటువంటి ప్రాజెక్ట్ని ఆయన ఆలోచన చేయగలిగిండు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం కల కూడా కనలేదు అటువంటి ప్రాజెక్టు కట్టాలి తెలంగాణకని. ఆయన తెలంగాణ యోధుడు, నీళ్ల కోసం పుట్టినటువంటి ఉద్యమం కాబట్టి గోదావరి నదిలో నీళ్లు మన వాటా మనకు రాకపోతే తెలంగాణ ఎడారిగా మారుతుందనే విషయం కేసీఆర్ గారికి తెలుసు కాబట్టి ఇంత పెద్ద ప్రాజెక్టుకి ఆయన రూపకల్పన చేసిండు.
అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ అని పెట్టి కేవలం పదహారు టీఎంసీలు తెలంగాణకు వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తే, కేసీఆర్ గారు దాన్ని మార్చి పదహారు టీఎంసీలు నిలవ ఉండడం కాదు, నూట నలభై ఒక్క టీఎంసీలు నిలవ ఉండాలే అని రిజర్వాయర్లు పదిహేను రిజర్వాయర్లు కట్టిండ్రు. నా తెలంగాణ రైతు నా తెలంగాణ రైతు ఎన్నడూ కూడా మొగులుకు ముఖం పెట్టి చూడొద్దు, వాన పడ్డా పడకపోయినా తెలంగాణ సస్యశ్యామలంగా ఉండాలని కట్టినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. మీ అందరికీ తెలుసు, ఆనాడు జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞం చేస్తే మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్లకు తొంభై శాతం కాళేశ్వరం పనులు ఇచ్చిండ్రు. మనం తెలంగాణ తెచ్చుకున్నాం, తెచ్చుకున్న తర్వాత కంటిన్యూ చేసుకుంటూ పోయినాం, రీడిజైన్ చేసుకున్నాం ఆ ప్రాజెక్ట్ని. ఇవాళ నిర్మల్కి, నిజామాబాద్కి, కరీంనగర్కి, వరంగల్కి, మెదక్కి, నల్గొండకి, ఖమ్మంకి ఇన్ని జిల్లాలలో లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. డైరెక్ట్గా ఇరవై లక్షల ఎకరాలు, ఇండైరెక్ట్గా ఇంకొక పద్దెనిమిదిన్నర లక్ష పద్దెనిమిదిన్నర లక్షల ఎకరాలకు, అంటే టోటల్గా కాళేశ్వరం పూర్తయితే నలభై లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తాయి. అవన్నీ పక్కకు పెట్టిండ్రు. కేవలం ఒకటే ఒక కుట్ర, ఏంది? కేసీఆర్కు పేరు రావద్దు. రైతు బంద్ ఇచ్చినందుకు కేసీఆర్ని గుండెల్లో పెట్టుకున్నారు రైతులు, వాళ్ళు మర్చిపోవాలి కేసీఆర్ని, కేసీఆర్ని బద్నాం చేయాలి. అందుకోసం వేసినటువంటి కమిషన్ ఇది తప్పితే ఇంకొకటి కాదు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, మీ గురువు గారు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల టీఎంసీ గోదావరి నీళ్లు ఎత్తుకపోతా ఉంటే బనకచర్లకు నేను తీసుకపోతా అని ఆయన బాజాప్తా కాలర్ ఎగరేసి చెప్తా ఉంటే ఎందుకు మీకు ధైర్యం వస్తలేదు లేఖ రాయడానికి? అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టమని మీరు ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? క్యా మజ్బూరీ హై భాయ్ రేవంత్ రెడ్డి సాబ్ కా? कहीं को नहीं लेटर निकले, हमारा पूरा गोदावरी आंध्रा को लेके जा रहे, हमारा पानी पूरा आंध्रा को लेके जा रहे, क्यों नहीं लेटर लिख रहे? ముఖ్యమంత్రి గారు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, గోదావరి పెన్నా లింకేజ్ పేరుతో ఏదైతే ప్రాజెక్టు కట్టి బనకచర్లకు నీళ్లు తీసుకుపోతా ఉన్నారో అది మీరు తక్షణమే ఆపాలే. మన భూభాగంలో తుపాకుల గూడెం దగ్గరనే ఆ లింకేజ్ పాయింట్ ఉండాలని చెప్పి మీరు ఇమీడియట్ గా కేంద్ర ప్రభుత్వానికి, అపెక్స్ కమిటీకి లెటర్ రాయాలని తెలంగాణ జాగృతి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక మాట మనందరం ఆలోచించుకోవాలి. మనం ఒక చిన్న ఇల్లు కడితేనే అనేక ఇబ్బందులు అవుతాయి, ఏదో ఒక సమస్య వస్తుంది. ఇంత పెద్ద ప్రాజెక్టు కట్టి నలభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలంటే చిన్న చిన్న సమస్యలు చాలా వస్తాయి.
ఈ మేడిగడ్డ పిల్లర్ ఒకటి కుంగింది, ఇంకొక రెండిటికి పగుళ్ళు వచ్చినాయి. మరి రిపేర్ చేయొచ్చు కదా. రిపేర్ చేసి కేసీఆర్ గారు ఎట్లయితే ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రో ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక మూడు పంటలకు కూడా నీళ్ళు లేకుండా రైతులు ఎండబెడుతున్నారు. కేవలం స్వార్థం, కేవలం కుట్ర. మరి అదే ఇదే మేఘా కృష్ణారెడ్డి గారు ఇరవై ఒక్క పంప్ హౌజులు ఉంటే ఇరవై పంప్ హౌజులు ఆయనే చేస్తాడు మేఘా కృష్ణారెడ్డి. మెగా కృష్ణారెడ్డిని కమిషన్ ముందుకు పిలిచే ధైర్యం రేవంత్ రెడ్డి గారికి లేదు. చాలా సిగ్గుపడాల్సిన విషయం. ఇవాళ కాంగ్రెస్ ఉందంటే ప్రజల కోసం పనిచేస్తలేదు, కమిషన్ల కోసం, కాంట్రాక్టర్ల కోసం మాత్రమే పనిచేస్తున్నది. నిజంగా తెలంగాణ పౌరుషం చూపించాల్సినటువంటి సమయం వచ్చింది. రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి సమయం వచ్చింది. మీరు కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చే ముందు తొంభై శాతం పంప్ హౌజులు కట్టినటువంటి కాంట్రాక్టర్ని ఎందుకు ఇడిచిపెట్టినరో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే ఇది కేవలం కుట్ర అన్న విషయం ప్రజలకు అర్థమవుతుందన్న సందర్భాన్ని తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ ఇట్లా తెలంగాణకు ద్రోహం చేస్తుంటే బీజేపీ పార్టీ ఏం చేస్తుంది? ఎందుకు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటిది? చంద్రబాబు నాయుడు మీద ఆధారపడే కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు ద్రోహం చేసి జలదోపిడీ చేసుకుంటుంటే కూడా కిషన్ రెడ్డి గారు ఒక్క మాట మాట్లాడరు, బండి సంజయ్ గారు ఒక్క మాట మాట్లాడరు. ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఎనిమిది రూపాయలు కూడా మనకు బడ్జెట్ లేకపోతే మాట్లాడేటటువంటి ధైర్యం లేదు. బీజేపీ పార్టీలో ఒకడే ఒకడు తెలంగాణ బిడ్డ ఈటెల రాజేందర్ అని ఉన్నాడు, మరి ఆయనన్న మాట్లాడతాడేమో అని నేను అనుకున్నా. కానీ గోదావరి నీళ్లు అక్రమంగా చంద్రబాబు నాయుడు గారు తరలించకపోతుంటే ఈటెల రాజేందర్ అన్న కూడా మాట్లాడలే. అన్నా రాజేంద్ర అన్న, తెలంగాణ ఆడబిడ్డల తరఫున, తెలంగాణ రైతుల తరఫున, తెలంగాణ జాగృతి తరఫున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఆనాడు ఉద్యమంలో మనం ఏమన్నాం? బీజేపీ నాయకులు పదవుల కోసం పెదవులు మూసుకొని ఉన్నారని చెప్పినాం. ఇవాళ మీరు దయచేసి ఆ అపవాదు తెచ్చుకోకండి. మీరు పార్లమెంటు మెంబర్గా ఉన్నారు, మీరు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్ట్ని ఆపండి. గోదావరి పెన్న లింకేజు మీరు తుపాకుల గూడెం దగ్గర నుంచి తెలంగాణ నుండే పెట్టాలనేటటువంటి డిమాండ్ ఈటెల రాజేందర్ గారు ప్రత్యేకంగా బాధ్యత తీసుకోవాలని తెలంగాణ జాగృతి తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టుకి లక్షా పదిహేను వేల కోట్ల అనుమతులు ఉన్నాయి సిడబ్ల్యూసీ నుంచి, అన్ని రకాల అనుమతులు ఉన్నాయి, పర్యావరణ అనుమతులు ఉన్నాయి. ఖచ్చితంగా కాళేశ్వరానికి నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ తీసుకొచ్చేటటువంటి బాధ్యత కూడా ఈటెల రాజేందర్ అన్న తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. మరి మీ అందరినీ నేను కోరేది ఒకటే, తెలంగాణ ఉద్యమం పుట్టిందే నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకం కోసం. ఇవాళ నీళ్లలో అన్యాయం జరుగుతుంటే చూసుకుంటూ ఊరుకునేదే లేదు. ఒకవేళ మనం డిమాండ్ చేసినట్టు ముఖ్యమంత్రి గారు ఉత్తరం రాయకపోయినా, బీజేపీ పార్టీ వాళ్ళు చర్యలు తీసుకోకపోయినా తెలంగాణ జాగృతిని గల్లీ నుండి ఢిల్లీ దాకా ఉద్యమం చేస్తాం. మన గోదావరి నీటిలో మనకు రావాల్సిన వెయ్యి టీఎంసీలు వచ్చేంత వరకు ఒక్క బొట్టు కూడా బనకచర్లకు తరలిపోకుండా ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి నాయకులకు అందరికి కూడా మనస్ఫూర్తిగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిరంటే యావత్ తెలంగాణకు నోటీస్ ఇచ్చినట్టే అని భావిస్తూ, మరి కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి మీరు ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తే మేమందరం కూడా ఒక రక్షణ కవచంగా వారి చుట్టూ ఉంటాం. కేసీఆర్ గారి మీద ఈగ వాళ్తే కూడా ఊరుకోమని చెప్పినాం. ఖచ్చితంగా అదే పదునైనటువంటి స్వరం వినిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నీళ్ళిచ్చిన కేసీఆర్కి నోటీసులు ఇవ్వడం అంటే నిజంగా సిగ్గు సిగ్గుపడాల్సినటువంటి సందర్భం. మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాం, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్. జై తెలంగాణ, జై కేసీఆర్, జై జాగృతి, జై తెలంగాణ.
పాట. జై కేసీఆర్, జై తెలంగాణ, జై కవితక్క.
జై కవితక్క.
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు. అవునా కదా?
అవు
అవుననుకునేటోళ్ళందరం చేతులు పైకెత్తాలి, పిడికిలు బిగించాలి. జై కేసీఆర్.
జై జై కేసీఆర్.
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలే మనసు గల్ల మనసారు.
హలో.
పసిపిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా అందరినీ ఆదరించే ఇంటి పెద్ద తీరు. మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల మనసారు.
మానవతకు మారు పేరు
కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల మనసు. మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల మనసారు.
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల మనసారు.
పసి పిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా
పసి పిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా,
పసి పిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా,
పసి పిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా,
అందరినీ ఆదరించే ఇంటి పెద్ద తీరు
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలే మనసు గల్ల సారు.
జై కేసీఆర్,
జై కేసీఆర్.
బిక్కు బిక్కుమని బతికిన బీడీ కార్మికులకు, దిక్కు దోచకుండా ఉన్న ఒంటరి మహిళలకు, అవునా కదా? ఏ ఒక్కరిని కూడా ఏ ఒక్కరికి కూడా వదిలిపెట్టలే కేసీఆర్ సార్. అందరిని కూడా కడుపులో పెట్టుకొని కంటికి రెప్పలా కాపాడుకున్న ఒక ఇంటి పెద్ద, ఒక ఇంటి తండ్రిలాగా కాపాడుకున్న ఘనత మన కేసీఆర్ గారిది. అవునా కదా? బిక్కు బిక్కుమని బతికిన బీడీ కార్మికులకు, బిక్కు బిక్కుమని బతికిన
బిక్కు బిక్కుమని బతికిన బీడీ కార్మికులకు,
దిక్కు దోచకుండా ఉన్న ఒంటరి మహిళలకు,
దిక్కు దోచకుండా ఉన్న ఒంటరి మహిళలకు,
ఆదరణకు నోచుకోని వృద్ధులు వితంతువులకు,
ఆదరణకు నోచుకోని వృద్ధులు వితంతువులకు,
ఆదరణకు నోచుకోని వృద్ధులు వితంతువులకు,
ఆదరణకు నోచుకోని వృద్ధులు వితంతువులకు,
ఎటుగాని బతుకులకు ఏనుగంత బలమిచ్చి, అవునా కదా? ఎటుగాని బతుకులకు ఏనుగంత బలమిచ్చి తానున్నానని చెప్పిన తండ్రి కేసీఆర్.
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలే మనసు గల్ల మా సారు.
ఆహా!
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలే మనసు గల్ల మా సారు. జై కేసీఆర్.
కూలిన కుల వృత్తులను కూడగట్టినాడు,
కూలిన కుల కట్టలను కూడగట్టినాడు.
అవునా కదా? ఇవాళ కుల వృత్తులన్నీ కొనసాగాలంటే, కుల వృత్తులన్నీ బతకాలంటే దానికి చెరువే ఆధారం. కుల వృత్తులన్నీ వర్ధిల్లాలంటే చెరువే ఆధారం, నీళ్లే ఆధారం. ఆ కుల వృత్తులను కాపాడడానికి కూలిన కుల వృత్తులను కూడగట్టినాడు.
కూలిన కుల వృత్తులను కూడగట్టినాడు.
అరరరనే తన్నల గీతన్నల రాత మార్చినాడు.
నేతన్నల గీతన్నల రాత మార్చినావు.
చేపలమ్మె కార్మికుల సేవ పెంచినాడు.
చేపలమ్మె కార్మికుల సేవ పెంచినావు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ఇవి ఇవాళ bulletin updates. Keep watching Sravya T V.